హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ వీడియో అండి. తాతయ్య నేను అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. సో మేము మాట్లాడుకునే మాటలు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్న దగ్గర అయితే కట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొన్ని అయితే అలానే ఉంచేసాను అనమాట. కొంచెం పక్షుల సౌండ్ కానీ వాటర్ సౌండ్ ఇవి చాలా చూడడానికి అయితే వినడానికి చాలా బాగా అనిపించింది నాకు. డిలీట్ చేయడం ఇష్టం లేకుండా కొంచెం ఆ సౌండ్స్ అన్నీ ఉంచేసాను అనమాట. సో మధ్య మధ్యలో ఆ సౌండ్స్ వస్తాయి, లేని చోట అయితే కొంచెం నా వాయిస్ ఓవర్ కూడా ఇస్తూ వచ్చానండి. ఇవైతే కర్బూజా పాదులు అండ్ పుచ్చకాయ పాదులు రెండు కలిపి పాకినాయి అనమాట. ఇదేం సీజన్ కాదు కదా, కొన్ని సీడ్స్ ఉన్నాయని చెప్పేసి రఫ్గా అలా పెట్టాను. కాకపోతే పాదులు చాలా బాగా పాకినాయి. కాకపోతే ఏంటంటే బాగా పూత ఇవంతా బాగా వచ్చింది కానీ పిందెలు ఏమీ ఎక్కువగా అనిపించలేదు. మరి మేబీ ఇంకా కొంచెం టైం తర్వాత వస్తాయో లేవో తెలియదు. ఒకటి రెండు పిందెలు అయితే ఒక కర్బూజా ఒక రెండు పిందెలు, వాటర్ మిలన్ రెండు పిందెలు అనిపించింది అనమాట. సో ఆ ప్రాబ్లం ఏమో లేదు, అన్ సీజన్ కాబట్టి. ఫస్ట్ హార్వెస్ట్ అయితే రెండు కొబ్బరికాయలు పడిపోయినాయి అనమాట. సరే అని చెప్పేసి అవి కలెక్ట్ చేస్తున్నాను. సో బీరకాయ పాదులు పెట్టాం కదా లాస్ట్ టైము, అవి అయితే ఇప్పుడు అన్ని కాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయన్నమాట. అవే తాతయ్య నేను కట్ చేస్తున్నాము. సో కాయలు ఏంటంటే లాస్ట్ టైం ఒక రెండు కాయలు ఫస్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు రెండు కాయలు కొంచెం చేదు వచ్చినాయి. ఏంటి అని అడిగితే ఇలా పెంకు మీద మొలిస్తే కనుక చేదు వస్తాయి అన్నారు.
కోసేద్దాం.
సో నాకంటే ఇప్పుడు పెంకులు ఏమి ఉండవు కదా, సో వేరే ఏదైనా రీజన్ ఉంటే చెప్పండి కాయలు ఎందుకు చేదు వస్తాయో
చేదొచ్చినాయి రెండు కాయలు మొన్న. ఎందుకు చేదొస్తాయి కాయలు?
అయితే పెంకు మీద మొలిస్తే వస్తాయి.
మీకు తెలిస్తే. నెక్స్ట్ బీరకాయలు స్టార్ట్ అవుతున్నాయి, ఇవి కట్ చేస్తూ ఉంటున్నాం అనమాట.
ఇక్కడ పెంకు ఎక్కడ ఉందని మొలితే?
సో బీరకాయలు అనేవి ఏమీ ఎక్కువ రోజులు ఏమి ఉండవు. ఒక వన్ ఒక ఫోర్ ఫైవ్ హార్వెస్ట్ అయ్యేటప్పటికి మళ్ళీ పాదులన్నీ పోతాయి. ఈ లోపల మనం మళ్ళీ పెట్టుకుంటూ ఉంటే అలా రిపీటెడ్గా పెట్టుకుంటే మంచిగా వస్తుంటాయి అన్నమాట. సో కంటిన్యూస్గా సైకిల్ జరుగుతూ ఉండాలి.
అందుకని చెప్పేసి ఇలా బీరకాయలు అయితే కలెక్ట్ చేసుకుంటూ వెళ్తాము. ఇవి సీడ్ షాప్లో తీసుకొచ్చిన సీడ్సే కానీ ఇవి ఏంటంటే రైతులు పండించినప్పుడు సీడ్స్ ఇస్తారు కదా, ఆ సీడ్స్ కలెక్ట్ చేసినవి అనమాట. సో అందుకే కాయ ఏమి మరీ అంత పొడుగ్గా సాఫ్ట్గా అలా ఏమి ఉండవు, కొంచెం చిన్న సైజులోనే ఉంటాయి, కొంచెం వంకర అలా కూడా ఉంటాయి. ఎందుకంటే మనం కలెక్ట్ చేసిన సీడ్స్ కాబట్టి ఇవి. అలా కాకుండా మన సీడ్ షాప్లో తీసుకుంటే కాయలు ఇప్పుడంతా చాలా పొడుగ్గా అలా అనిపిస్తున్నాయి కదా, దానికన్నా కొంచెం బెటర్గా ఇవి అనిపిస్తాయి. నాటు సీడ్స్ ఇలా అంటారు కదా, నాటు విత్తనాలు అలా. సో ఈ సీడ్స్ పెట్టాము, మంచిగా అయితే ఉంది. ఒక ఫోర్ ఫైవ్ తర్వాత హార్వెస్ట్ల తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా వేరే వేరే పాదులు పెట్టుకుంటూ ఉండాలి. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కాకర పాదులు పెట్టాను, ఇవి ఉంది కదా అని చెప్పేసి. టమాటా మొక్కలు ఇవి కూడా మంచిగా పెరుగుతున్నాయి అన్నమాట. వాటికి కూడా వీటి సపోర్ట్ ఇచ్చేస్తే అవి కూడా చాలా బాగా పెరుగుతాయి అనిపించింది. ఇన్నాళ్ళు ఎక్కువగా నేల మీద పెట్టేవారు కానీ ఇప్పుడు ప్రతిదీ కూడా పందిరి వేయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే మంచిగా కాయలనేవి కూడా పాడవకుండా ఉంటాయి ఇలా అని చెప్పేసి అన్నీ ఎక్కువగా ఇన్నాళ్ళైతే నేల మీద ఎక్కువ పాకించేసేవారు కదా, అలా పాకించడం వల్ల కలుపు ఇలాంటివి ఎక్కువ ఉండడం, లేదంటే కాయలు సరిగ్గా రాకపోవడము, ఇలాంటి రకరకాల రీజన్ వల్ల అయితే ఎక్కువగా పందిరెక్కించడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. సో మేము కూడా వీలైనంత సేపు అలా కట్టాము, కొంచెమైనా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి. కొన్ని నేల కూడా పాకేస్తున్నాయి. బీరకాయలు చూసారు కదా, మంచిగా హార్వెస్ట్ వచ్చిందనమాట. బీరకాయలు ఎప్పుడు రోజు విడిచి రోజో లేదా టూ డేస్కి ఒకసారో ఖచ్చితంగా అనేది కోసేసుకుంటూ ఉండాలి, లేదంటే ముదిరిపోతే ఊరికనే. సో కంపల్సరీ అలా కోయాలన్నమాట. వీటికి పెస్టిసైడ్స్ కానీ పురుగు కానీ ప్రస్తుతానికైతే ఏమీ పట్టలేదు. బీరపాదులకి బాగానే కాస్తున్నాయి. ఒకటి రెండు కాయలు అలా పోయినా కానీ అలా రిపీటెడ్గా జరుగుతాయి కదా. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ పాదే. ఇవి కూడా కొంచెం బాగానే వచ్చినాయి. కొన్ని కాయలు ఏంటంటే అలా ఉంచేయడం వల్ల ఏంటో కనిపించక పండిపోయినాయి అనమాట సీడ్స్, కాయలు. సో పండిపోయిన ప్రాబ్లం ఏమి ఉండదు, మంచిగా మనకి సీడ్స్ మనమే కలెక్ట్ చేసుకోవచ్చు కదా. ఇలా పండిపోయిన కాయలు అయితే సీడ్స్ బాగా తయారయ్యి ఉంటాయి. వాటిని మనం కలెక్ట్ చేసేసుకుని సీడ్స్ని స్టోర్ చేసి పెట్టుకుంటే మనం మళ్ళీ ఈసారి పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. సో మనం ఏ పాదులు వేసినా లేదా ఏ మొక్కలు వేసినా కానీ సీడ్స్ కలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం కలెక్ట్ చేసుకున్న సీడ్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఫస్ట్ మన ప్రయారిటీ ఎప్పుడు మనం కలెక్ట్ చేసుకున్న సీడ్స్ నుంచే తీసుకోవాలి మొక్కలు ఏవైనా. తర్వాత కొన్ని కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి కాకుండా ఇంకా కొంచెం వేరే కాకరకాయ విత్తనాలు కూడా ఉంటే అవి కూడా పెట్టాను, ఇలా కలెక్ట్ చేసిన విత్తనాలే. సో అవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ పక్కకి దాటాలి.
పొలానికైతే వాటర్ వదులుతున్నారు. నాకు అది దాటుతుంటే ఏదో చూడు కాలువ దాటినట్టు ఏటు దాటినట్టు ఫీల్ అవుతారు కదా, సో నేను కూడా అలా ఫీల్ అవ్వాల్సి వచ్చింది అది దాటినప్పుడు. అయితే మంచిగా బాగుంది. ఈవినింగ్ టైం కదా, చాలా క్లైమేట్ బాగుంది. సౌండ్స్ కానీ మొత్తం గ్రీన్, పక్కన పక్షుల శబ్దాలు, చిన్న చిన్న కీటకాలు అవి ఉంటాయి కదా, అవి కూడా సౌండ్స్ చేస్తాయి. చాలా బాగా అనిపించింది అనమాట. ఈ వంగ చెట్లు అయితే పురుగు స్టార్ట్ అయిపోయినాయి. వీటికి మొత్తం కాండం ఇవంతా కొమ్మల్లో పురుగులు ఉండిపోయినాయి అనమాట. మొత్తం లోనుండి మొత్తం ఆకులన్నింటినీ తినేస్తే ఇలా కాండం లోన ఉంటుందన్నమాట. సో వీలైతే కట్ చేసేసి పాడేస్తున్నాను, లేదంటే పచ్చిమిరప పేస్ట్ని కొంచెం పుల్లటి మజ్జిగలో కలిపి స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా ఇలా న్యాచురల్గా పండించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్ కేస్ వీడియో చూస్తే కనుక, సో ఇంక వేరే ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి మంచిగా ఇలాంటి పురుగులు ఇవి పోవడానికి అతను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా హార్వెస్ట్ చేస్తూ ఒక రెండు మూడు కొమ్మలైనా తీసేస్తున్నాను అలా. నెక్స్ట్ అలా నెక్స్ట్ ఏదైనా స్ప్రే చేద్దామని. అంతేకాకుండా ఇవో ఇలా పసుపు పురుగులు కూడా ఉన్నాయన్నమాట. రెండు రకాల పురుగులు అయితే మొక్కకి పెట్టి మొత్తం డ్యామేజ్ చేసేస్తున్నాయి. సో అలా వంకాయ మొక్కలకి ఈ ఆకాకర పాదుల మేమేం ప్రత్యేకించి ఏం పెట్టడం లేదు, కానీ దాని అంతటా అవే వస్తున్నాయి. కానీ ఊరికే పాకుతున్నాయి, కానీ వీటి కాయలు అనేది ఏమీ ఉండడం లేదు. చూసారా, మొత్తం ఇంత పాదు పాకితే ఒక్క కాయ దొరికింది. ఇవి ఎక్కువగా వాటి ఖాళీ ప్లేస్లో వీటిలో బాగా పెరుగుతుంది. ఏంటి ఈసారి అన్నీ అలానే అయినాయి, పాదులు పాకుతున్నాయి, పిందులు వేస్తున్నాయి, కానీ ఏంటో నిలబడడం లేదు. పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు ఇప్పుడు కొంచెం బెటర్గా అనిపించింది. మొన్న వర్షాలప్పుడు అయితే చాలా బాగా అంత బాగా రేణింపు లేవన్నమాట. ఇప్పుడు బాగా రేణింపు వచ్చినాయి, స్టార్ట్ అవుతున్నాయి కూడా. స్లో ఒక్కొక్క వీక్ ఒక్కొక్క వెజిటేబుల్ యాడ్ అవుతుంటే ఒకటి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. మనం రిపీటెడ్గా వేసుకుంటూ ఉండాలి. ఇది వచ్చి చేట. మనకి వెనకటి రోజులు ఎక్కువగా అన్నీ వీటితోనే కదా, బుట్టలు కానీ చేటలు ఇలాంటివి తట్లు ఇలాంటివన్నీ ఎక్కువగా వాడేవాళ్ళం, ఎక్కువ ఫ్రెండ్లీ కింద. ఇప్పుడు అంతా ప్లాస్టిక్ ఇవి ఎక్కువ బాగా వాడేస్తున్నాం కదా. సో అవి ఒక్కసారి కొనుక్కుంటే దాన్ని రిపీటెడ్గా వాడుతూ ఉండేవాళ్ళు వెనకటి రోజుల్లో. ఒకవేళ మేబీ దాన్ని పాడైపోయినా కానీ దానికి కొంచెం పేడ అలాంటివి అలికి మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. సో చాలా ఎక్కువ అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా ఉండేవి. ఇప్పుడు అలా ఏమీ లేదు, ప్లాస్టిక్ అవి కూడా వాడుతున్నాము, one or two times use చేస్తున్నాం, మళ్ళీ వాటిని పాడేస్తున్నాము. అవి అయితే మట్టిలో కూడా కలవు అసలు. ఇవి మనం యూజ్ చేసుకుని పాడేసినా కానీ మంచిగా మట్టిలో అనేది బాగా కలుస్తాయి. సో కొంచెం ప్లాస్టిక్ని అయితే వీలైనంత వరకు అయితే అవాయిడ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఎక్కువగా మనకి భాగం అయిపోయినాయి కాబట్టి అంత అవాయిడ్ చేయడం కష్టమే ఉంది. కాకపోతే వీలైనంతసేపు అవాయిడ్ చేసి మిగతాది.
యూజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఆకుకూరలు కూడా ఉన్నాయన్నమాట. కొత్తిమీర కొంచెం ఉంది, పాలకూర ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాను. కొత్తిమీర అయితే సైజ్ పెరగలేదు కానీ సీడ్స్ కూడా ఫామ్ అయిపోతుంది, పూత వచ్చేస్తుంది. సో ఈరోజు ఇది హార్వెస్ట్ అనమాట. ఆకుకూరలు కొన్ని వెజిటేబుల్స్ స్టార్ట్ అయినవి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.